హలో అండి, welcome to Sirika Food and Vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఎవరైనా నాకు ఛానల్ని కొత్తగా చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కొన్ని వెజిటేబుల్స్ కోసం వెజ్ కంటైనర్స్ తీసుకున్నాం అనమాట. అలాగే ఒక ఎగ్ కంటైనర్ కూడా ఒక 10 బాక్సెస్ అయితే వచ్చాయండి. వెజిటేబుల్స్ అనే కాదు, మనం ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఎగ్స్ అయితే అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టాను, కాకపోతే ఇప్పుడు సమ్మర్ కదా, బయట అయితే అస్సలు ఉండట్లేదు, తప్పలేదు. ఇక్కడ మేము మార్కెట్కి వెళ్ళి వచ్చేసి ఇక్కడ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాము. ఇంటి ముందు కూడా వస్తాయి, కాకపోతే ఇప్పుడు అంత ఫ్రెష్గా అయితే లేవు. ఇంకా నేను వెజిటేబుల్స్ అనేది బాక్సెస్లో ఎలా సర్దుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ అన్నీ కింద వేసేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఇక వచ్చేటప్పుడు అయితే కొన్ని అయితే స్నాక్ ఐటమ్స్ అనమాట పిల్లల కోసం. ఇక్కడ పిల్లలకైతే కేక్ పెట్టించేసిన తర్వాత చూడండి వెజిటేబుల్స్ అయితే అన్నీ ఇలా సర్దేసుకున్నాను. మొత్తం ఒక హాఫ్ కిలో పడుతుందండి దీని మెజర్మెంట్ అయితే. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, చాలామంది వాడుతూనే ఉండొచ్చు. ఫ్రెష్గా అయితే ఉంటాయండి వెజిటేబుల్స్ అయితే. ఇక్కడ నాకు ఇంకా ఒక 2-3 రకాలు ఉండిపోతే నేను ఇలా కవర్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అన్ని బాక్సెస్ అయితే ఇక మూతలు పెట్టేసుకుని ఇంక ఫ్రిడ్జ్లో అరేంజ్ చేసేసుకోవాలి. తర్వాత ఇక అన్నీ సర్దాం కదా, ఇక సర్దాక మొత్తం అంతా ఇక డస్ట్ పడితే ఇక క్లీన్ చేసేస్తున్నా. ఇక మార్నింగ్ లేచి ఫ్రెష్గా అయితే పని చేయొచ్చు. ఇంకా అలానే వదిలేస్తే మాత్రం ఇక మనకి ఏం పని చేయాలనిపించదు. కిచెన్ అనేది నీట్గా ఉంటేనే మనకి మార్నింగ్ లేవగానే ఏ పనైనా టక్ టక్ చేసుకోలేస్తాము. ఇక పిల్లల కోసం అయితే బాదం అయితే నానబెడుతున్నా అనమాట. ఇక్కడ మా కిచెన్ అయితే చూసేయండి, చాలా సింపుల్గా అయితే నేను కిచెన్ ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. అంటే అన్నీ నాకు అందుబాటులో ఉండేటట్టుగా నేనైతే పెట్టుకుంటాను అనమాట ప్రతిదీ కూడా. అంటే పిల్లలకి కానీ మాకు కానీ ఏదైనా తొందరగా తీసుకోవడానికి ఉండేటట్టు. మేమైతే కుండల వాటరే తాగుతామండి, హెల్త్కి మనకు మంచిది కూడా. ఫ్రిడ్జ్ వాటర్ అయితే అస్సలు మేము తాగము, అంటే పిల్లలు కూడా తాపించమన్నమాట. కుండల వాటర్ చాలా టేస్ట్ ఉంటాయండి, ఇంకా అవి అలవాటు అయితే మనకు అవే తాగాలనిపిస్తుంది. ఇదనమాట మా కిచెన్ అయితే. ఇంకా ఇక్కడ మా బాబు అయితే ఇక మా రాన్ అనమాట ఆడుతూ ఉంటాడు. 12 అయినా కూడా నిద్రపోడు అనమాట. నేను వీడియో షూట్ చేస్తున్నానని కావాలని చేస్తున్నాడు. ఇక లైట్స్ ఆఫ్ చేస్తేనే ఇక పడుకుంటాడు అనమాట. ఇక తీసుకువెళ్ళి ఇక పడుకోబెట్టేస్తుంది. ఇక అర్లీ మార్నింగ్ అండి ఇదైతే మాత్రం నెక్స్ట్ డే అనమాట. ఇంక ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు వేసేసుకొని ఇక పని అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా లేవగానే ఒక హాట్ వాటర్ అయితే తాగేద్దామని లెమన్ హనీ వాటర్ కోసం నీళ్ళైతే వెయిట్ చేస్తున్నా.
ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము ఆ రోజు పెసరట్టు అండ్ చట్నీ అనమాట. దానికోసం కూడా పిండి తీసి బయట పెట్టేశాను. ఇక్కడ లెమన్ హనీ వాటర్. అంటే రోజు ఏం తాగనండి, వీక్లీలో ఒక 4 టైమ్స్ మాత్రమే తాగుతాను. సబ్జా సీడ్స్ కూడా యాడ్ చేస్తాను అనమాట. అంటే ఎక్కువ తాగినా కూడా అసిడిటీ ప్రాబ్లం అవుతుంది, పులుపు ఉంటుంది కాబట్టి మనకి అంటే ఏజ్ని బట్టి ఉంటుంది అనమాట. అందరికీ పడదు ఈ వాటర్ అనేది, హనీ లెమన్ వాటరు. అంటే కొంచెం హనీ కూడా మనకి ఒరిజినల్ అయితే దొరకవు కదా సరిగా, ఏదో ఒక కల్తీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నా ఎర్లీ మార్నింగ్ డే అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ అయితే ఒక 2-3 రకాలుగా చేస్తానండి. అంటే నాకు టైం లేదు, చాలా తక్కువ టైం ఉందన్నప్పుడేమో ఈ విధంగా చేస్తాను. అంటే పల్లీలు వేయించి విడిగా పెట్టి చేస్తాను. లేదు టైం లేదనుకున్నప్పుడు ఇవన్నీ మిక్స్ చేసి చేస్తాను అనమాట. ఇక్కడ ఒకటి చెప్పాలండి, ఇక్కడ మన ఆడవాళ్ళ మనం ఎంత కష్టపడి పని చేసినా కూడా ప్రతి చిన్న పని కూడా చేసుకుంటాము. ఇక్కడ మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు, కొంచెం ఇంట్లో ఏదన్నా సిచ్యువేషన్ ఏదన్నా ఉన్నప్పుడు, మనం చేయలేని స్థితిలో ఉన్నప్పుడు, మనకి ఎవరన్నా ఇంట్లో అని ఏమైనా హెల్ప్ చేస్తే ఇక పనంతా వాళ్ళు చేసినట్టే ఫీల్ అవుతారు. అంటే ఇక మనం ఏం చేయకుండా ఖాళీ కూర్చున్నాం అన్నట్టుగా మాట్లాడతారన్నమాట. కొన్ని కామెంట్స్ వస్తాయి, అవి ఏ విధంగా తీసుకోవాలో కూడా నాకైతే అర్థం కాదు. నిజంగా చాలా చాలా కోపం వస్తుంది అనమాట. ఏమో కొంతమంది ఇక అలానే ఉంటారేమో అలా అసలు. అంటే మనమే నచ్చినప్పుడు ఇక మనం ఏం చెప్తాంలేండి అలాంటి వాళ్ళకి. ఇక్కడైతే ఇంకొక కంటైనర్ పెట్టాను, అంటే కొత్తిమీర ఇవన్నీ వేసుకోవడం కోసం అనమాట. బాగుంది. అంటే దాంట్లో కొంచెం చూస్తే కొంచెం కలర్ఫుల్గా అనిపించింది, తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంది. ఇక్కడ ఇక అమెజాన్ ఫ్రెష్ నుంచి అయితే మా హస్బెండ్ అయితే కొన్ని గ్రాసరీస్ అయితే ఆర్డర్ పెట్టారు. బీట్రూట్ తీసుకున్నాము, మళ్ళీ ఎందుకో పెట్టారు, మర్చిపోయినట్టున్నారు. అంటే ముందే పెట్టారు, మేము వెళ్ళింది 8కి కదా, ఈయన 7:30కి పెడితే మార్నింగ్ కల్లా వచ్చేసాయి. నెక్స్ట్ ఇక్కడ కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇక్కడ మేము టెట్రా ప్యాక్స్ తీసుకున్నానండి. అంటే ఇంటి ముందుకి అంటే ఒక అతను తీసుకొచ్చి పోసేవారు కానీ అంత మంచిగా అనిపించలేదు పాలైతే. ఇక మానేసి ఇక మేము అవసరమైనప్పుడు మాత్రమే పాలు తీసుకొచ్చుకుంటున్నాం. అంటే టెట్రా ప్యాక్స్ అంటే ఏదైనా జ్యూసెస్ కోసం అయితే నేను ఎక్కువ వాడతాను అనమాట. ఇక్కడ కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇక కాఫీ ప్యాకెట్స్ పెద్ద తెమ్మంటే మా హస్బెండ్ అయితే అస్సలు తేవట్లేదు. నువ్వు ఊరికే కాఫీ టీ అయితే మానేయమంటే మానేయట్లేదని. నిజంగా అదైతే నేను మానేయలేకపోతున్నానండి. కాఫీ టీ అయితే ఏమన్నా ఎలా మానేయాలనిపిస్తే కామెంట్ చేయండి, అది ఎలా మానేయాలో అనేది టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి. ఇక్కడ నేనైతే కాఫీ కలుపుకుని ఈ ప్యాకెట్స్ అయితే అస్సలు టేస్ట్ ఉండదు, కానీ తప్పలేదన్నమాట. మా పాపతో తెప్పించుకొని చేసుకుని ఇక బ్రేక్ఫాస్ట్ కూడా అయితే నేను వేసేస్తున్నాను అనమాట. ఇక దీంట్లో అయితే పెసరట్లు అయితే కొంచెం నెయ్యి వేసి కాలిస్తే చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లి ఇవన్నీ వేసుకుంటే.
ఇక్కడ మా బాబు అయితే ఒకటే డిస్టర్బ్ చేస్తున్నాడు నన్ను అయితే. ఇది మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి అయితే నేర్చుకున్నాను అనమాట పెసరట్టు. ఇక్కడ మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిన తర్వాత నేను కర్రీకి వచ్చేసాను. అంటే మధ్యాహ్నం లంచ్ కోసం అనమాట. ఇక్కడ గంగవాయిల్ కర్రీ తెలుసా మీకు చాలామందికి. దీంట్లో టమాటో కానీ మామిడికాయ ఉంటే చాలా బాగుంటుంది. ఇక మా ఇంట్లో వాళ్ళు తినరని చెప్పేసి నేను పప్పు మామిడికాయలు మిక్స్ చేసి వండేస్తున్నాను అనమాట. అలా వండుతారో లేదో నాకు తెలీదు, కానీ నేనైతే వండాను. అసలు ఏమీ తేడా అనేది అయితే ఏం తెలియలేదు, పప్పు మామిడికాయ ఉన్నట్టే ఉంది. పిల్లలకి ఆకుకూరలు పెట్టడం అనేది వాళ్ళ హెల్త్కి మంచిది కదా. ఇంకా ఎలా తినలేనప్పుడు ఇలా మిక్స్ చేసి పెట్టేయాలి, ఇలా అయితే తినేస్తారు. ఇంకా అన్నీ మిక్స్ చేసుకొని నేనైతే విజిల్ పెట్టేస్తున్నాను. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ వేసి కలిపేసి ఒకసారి పెట్టేస్తానండి. తర్వాత ఇక దాన్ని మొత్తం సాల్ట్ వేసి ఉడికిన తర్వాత మిక్స్ చేసుకొని తాలింపు వేసేస్తాను. అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది. అంటే అన్ని పనులు చేసుకున్న తర్వాత ఇక వంట చేస్తాను అనమాట. 2 అయిందనుకుంటా వంట చేస్తున్నప్పుడు. ఒక పక్క రైస్ కూడా పెట్టేసా. నిజంగా రెస్ట్ అనేది ఉండదండి మనకు. ఒక మధ్యాహ్నం ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఉంటుందేమో రెస్ట్ ఉంటే, అది కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా ప్రతి చిన్న పని మనమే చేసుకోవాలి కాబట్టి మనకు తప్పదు ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు. మనం మంచిగా ఉంటేనే కదా మన పిల్లలు కానీ మన ఇంట్లో ఫ్యామిలీ అంతా కూడా మంచిగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. ఈ అంటే ఎందుకు చెప్తున్నా అంటే అంతే, ఇక కొన్ని చెప్పలేను ఇక అంతే. <chuckles> కొన్ని కామెంట్స్ అలా ఉంటాయన్నమాట. ఎంత కష్టపడి పని చేసినా కూడా ఏం చేయలేనట్టు ఉంటుంది అనమాట. ఎవరేమనుకున్నా మన ఇంట్లో వాళ్ళు గుర్తుపెడితే చాలు. నాకైతే ఆ ప్రాబ్లం లేదు. నేను ఎంత పని చేసుకుంటా, నేను ఏం చేసుకుంటా అనేది మా ఇంట్లో వాళ్ళకి బాగా తెలుసు. ఏదో అన్నారని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ వంట అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేసేస్తాను అనమాట. ఇక పప్పు చేసినప్పుడు పప్పు మామిడికాయ ఉన్నప్పుడైతే ఆమ్లెట్ కంపల్సరీ ఉండాలండి. దీంట్లో మసాలాలు అయితే ఏమైనా ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కారం, పసుపు అంతే, ఆయిల్ వేసి ఫ్రై చేస్తాను అనమాట ఆమ్లెట్ని. చాలా టేస్టీగా ఉంటుంది ఆమ్లెట్ అయితే. టైం చూడండి 3 అయింది. నాది ఎప్పుడైనా లంచ్ అదే అవుతుంది, ఆ టైమే అవుతుంది. ఇక్కడైతే మా పాపకి నేర్పిస్తాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే నేర్పిస్తాను. నేర్చుకోవాలండి చిన్నపిల్లలు, ఈ పనులు అనేది వాళ్ళకి తెలియాలి, రావాలి. ఎప్పుడు మనం ఎలా ఉంటామో తెలియదు కదా మన సిచ్యువేషన్ అనేది. ఇలా చిన్న చిన్న పనులు అయితే పిల్లలకి నేర్పిస్తాను, వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ చేసుకున్నట్టు ప్రతిదీ. స్కూల్కి వెళ్తే అది కూడా చేయలేరులేండి వాళ్ళు, ఇంకా వాళ్ళ చదువులే సరిపోతాయి వాళ్ళకైతే పాపం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.